Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్స్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మీకు మంచి లుక్స్ ఉండాలి, మంచి మైలేజ్ రావాలి అంటే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సింది raider one twenty five. So ఈ raider వన్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అయితే కొంచెం మిగతా వన్ ట్వంటీ ఫైవ్ సీసీ వెహికల్తో పోలిస్తే ఇది కాస్త ప్రైస్ ఎక్కువైతే ఉంటుంది. అయినప్పుడు కూడా ఎందుకు తీసుకోవచ్చు, ఏంటి దీంట్లో ఉండే స్పెషల్ క్వాలిటీస్ అనేది ఈ వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నంలో అయితే ఉన్నాం. విశాఖపట్నం సిరిపురంలో అయితే ఆలివ్ టీవీఎస్ ఉంది కదా, అక్కడ నుంచి అయితే నేను tvs raider బండి అయితే తీసుకొని వచ్చాను. వచ్చిన వెంటనే ఒకలాగా సక్సెస్ అవ్వలేదండి ఈ వెహికల్. ఎందుకనేసి అంటే దీంట్లో లోపల యూజ్ చేసినటువంటి టెక్నాలజీ కానీ, ఈ బండి వచ్చేటటువంటి మైలేజ్ కానీ, ఈ బండి మీద మనం కూర్చుంటే ఉండేటప్పుడు లుక్స్ కానీ, లేదా ఫ్యామిలీ కంఫర్ట్ కానీ, స్టూడెంట్స్ ఎవరైనా ఈ బండి కొనుక్కునేటప్పుడు రోడ్డు ప్రెజెన్స్ కానీ, లేదా ఈ బండికి సంబంధించి ఇంజన్ క్వాలిటీ కానీ, ఈ బండిని ఆ రేంజ్లో సేల్స్ జరిగేలా చేసిందనమాట. సో ఈ బండికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఈరోజు వీడియోలో చెప్తానండి. వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. TVS Raider one twenty five రివ్యూని అయితే మనం ఇదివరకు అయితే చేసాం. ఇప్పుడైతే కొత్త వేరియంట్ అయితే వచ్చిందండి. సో ఈ కొత్త వేరియంట్ వచ్చి కూడా చాలా కాలం అయితే అయింది. అయినా కూడా మన ఛానల్లో ఈ వీడియో లేదు కాబట్టి నేను మీకైతే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోలోనికైతే వెళ్ళిపోదాం guys. T V S Raider one twenty five చూడడానికి ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. అద్భుతమైనటువంటి లుక్స్తో అయితే ఉంటుంది. సో దీని మిర్రర్స్ అయితే చూసారు కదండి, కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే యాడ్ చేశారు దీని మీద. దాని తర్వాత ఇక క్రిందకు వచ్చేసినట్టయితే ఇక్కడ రైడర్ లోగో, ఇక్కడ టీవీఎస్ లోగో అయితే ఉందన్నమాట. సో ఇక్కడైతే మనకి ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుంది. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే పైనే వస్తుందండి. నార్మల్ స్పోర్ట్స్ బైక్ ఏదైతే ఉంటుందో ఆ బైక్స్కి వచ్చినట్టయితే ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే పైనే వస్తుంది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి స్ప్లిట్ లైట్ సెటప్ అయితే ఉంటుందన్నమాట. అలాగే డిఆర్ఎల్స్ అయితే చూడండి. సో ఒక చిరుతపులి కళ్ళు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధమైనటువంటి హెడ్ లైట్ డిజైన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉందండి. దాని తర్వాత ఇది మనకి ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత డిఆర్ఎల్ అయితే లైట్ ఆన్ అయింది. ఇప్పుడైతే బండి స్టార్ట్ చేస్తానండి. బండి సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుంది. సో ఇప్పుడైతే మనకి హెడ్ లైట్ అయితే చూసారు కదండి, ఈ విధంగా రెండు లైట్లు కూడా మనకి లైట్ ఆన్ అయ్యాయి. దీంట్లో హై బీమ్, లో బీమ్ అయితే ఉంటుంది. Head light on and off switch అయితే ఉండదు. పాజింగ్ అయితే చూడండి, లో బీమ్ పెట్టి పాజింగ్ అయితే చేస్తున్నాను. పాజింగ్ ఏ విధంగా లైట్ ఆన్ అవుతుందో మీరైతే చూడండి. దాని తర్వాత ఇండికేటర్స్ అండి. సో ఇండికేటర్స్ వెళ్ళడానికి దీంట్లో లోపల స్పెషల్గా మనకి హజార్డ్ గట్టి ఏమి ఇవ్వలేదు. డైరెక్ట్ ఇండికేటర్స్ లైట్ ఆన్ అవ్వడానికి అయితే ఇండికేటర్ స్విచ్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. అండ్ దీంట్లో లోపల అయితే మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉండవండి ఇండికేటర్స్. అలాగే హాలోజన్ బల్బ్స్గానే ఉంటాయి. ఇక క్రిందకు వచ్చినట్టయితే దీంట్లో లోపల మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వచ్చిందండి. ఇద్దరం కలిపి దీని మీద ట్రావెల్ చేసాం సిటీలోన, మాకు సస్పెన్షన్ కూడా చాలా బాగా అనిపించింది. దాని తర్వాత ఇక ఫ్రంట్ మడ్గార్డ్, మడ్గార్డ్ విషయానికి వచ్చేటప్పుడు కానీ, హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పుడు కానీ, ఈ బాడీ కలర్ ఏదైతే ఉందో దాని మీద గ్రాఫిక్స్ అయితే చూడండి అల్టిమేట్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే మనకి రెడ్ మీద సిల్వర్ ట్రీట్మెంట్తో కూడినటువంటి గ్రాఫిక్స్ అయితే వచ్చాయి కదా. అండ్ ఈ వెహికల్ అయితే మనకి సూపర్ స్క్వాడ్ ఎడిషన్ అంటారు అనమాట. ఎస్ఎస్సి సూపర్ స్క్వాడ్ ఎడిషన్ అయితే వచ్చింది. సో సూపర్ స్క్వాడ్ ఎడిషన్లో మనకి టూ వేరే టూ వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదైతే మనకి ఐరన్ మ్యాన్, అలాగే మనకి బ్లాక్ ప్యాంథర్ అని చెప్పేసి అయితే ఉంటుంది. వైలెట్ కలర్ మీద బ్లాక్ ప్యాంథర్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే మనకి ఐరన్ మ్యాన్ డిజైన్ అయితే ఉంటుంది. ఈ స్టిక్కరింగ్ అంతా కూడా, ఈ గ్రాఫిక్స్ అంతా కూడా చూసారు కదండి, సూపర్ స్క్వాడ్ ఎడిషన్ అని చెప్పేసి అంటారు ఇది. అలాగే మనకి స్ప్లిట్ సీట్తో అయితే వచ్చిందనమాట. ఈ సూపర్ స్క్వాడ్ ఎడిషన్లో ఈ స్ప్లిట్ సీట్ మాత్రమే ఉంటుంది, సింగిల్ సీటు అయితే అవైలబుల్ ఉండదండి. సో అలాగే ఈ సూపర్ స్క్వాడ్ ఎడిషన్లో ఫ్రంట్ డిస్క్ వేరియంట్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. డ్రమ్ వేరియంట్ అయితే అవైలబుల్ ఉండదు. ఆల్మోస్ట్ టాప్ ఎండ్ అనుకోండి, అంటే ఒక బ్లూటూత్ తప్పించి మిగతా అన్ని కూడా ఫీచర్స్ అయితే ఉంటాయన్నమాట దీంట్లో లోపల. అండ్ దాని తర్వాత అయితే ఫ్రంట్ వీల్ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఎలాయ్ వీల్ అయితే చూసారు కదండి, డీసెంట్ ఎలాయ్ వీల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి దీంట్లో లోపల అయితే ట్యూబ్లెస్ టైర్ టీవీఎస్ నుంచి అయితే వచ్చింది. ఎయిటీ సెక్షన్ టైర్ అయితే ఫ్రంట్ సైడ్ వచ్చింది. Eighty by hundred seventeen inches tubeless tyre T V S నుంచి అయితే వచ్చింది. అండ్ మనకి two seventy mm disc brake అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారండి. అది కూడా మనకి పెటల్ డిస్క్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. అలాగే డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఫ్రంట్ మడ్గార్డ్ డిజైన్ కూడా చూసారు కదా, ఇక్కడ బురద కొట్టేయకుండా ఉండేలా ఇక్కడ మనకి చిన్న మడ్ ఫ్లాప్ అయితే దీనికి ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉందండి డిజైన్లో భాగంగా. దాని తర్వాత ఇక సైడ్ నుంచి తీసుకున్నట్టయితే సైడ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ట్యాంక్ గురించి అనమాట. సో ట్యాంక్ అయితే చూడండి బాడీ కలర్ అయితే వచ్చింది, పైన అంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఉంటుందండి. లోపలికి అయితే మనకి మెటల్ ట్యాంక్ అయితే ఉంటుందన్నమాట. మనకి ten litre fuel tank capacity అయితే వస్తుంది. ఈ ట్వంటీ కంపాటబిలిటీ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఒక రిమార్క్ అయితే ఉంది. ఇప్పుడు కొత్తగా కొన్నటువంటి వారికి ఈ రిమార్క్ క్లియర్ అయిందో లేదైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇక్కడ ఇది కొంచెం ప్యానల్ అయితే లోపలికి వెళ్ళిపోతుందని చెప్పేసి ఫస్ట్లో కంప్లైంట్ అయితే ఉండేదన్నమాట దానికి. దాని తర్వాత ఇదైతే కంపెనీ వారు అడ్జస్ట్ చేశారండి. ఇప్పుడు బాడీ ప్యానల్ అయితే అడ్జస్ట్ చేసేసి ఇది ఏమాత్రం విరిగిపోకుండా దీని మీద ఏదైనా వెయిట్ పడినప్పుడు సెట్టింగ్ అయితే చేశారనమాట, ఇన్పుట్స్ అన్నీ కూడా తీసుకొని. కాబట్టి ఇదైతే మంచి స్ట్రాంగ్ అయితే ఉందండి. ఇది కూడా మనకి మంచి ఫైబర్ బాడీ, ఫ్లెక్సిబుల్ అయితే ఉందన్నమాట. అంత వేగం ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకి టీవీఎస్ హార్స్ లోగో అయితే ఇచ్చారు, చూసారు కదా, చాలా బాగుంది హార్స్ లోగో. దాని తర్వాత ఇది మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మన మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. ఇది ఇక్కడ సిక్స్టీ త్రీ అని చెప్పేసి నెంబర్ అయితే వేస్తుంది. దాని తర్వాత కింద అయితే చూసారు కదండి, ఒక స్కిడ్ ప్లేట్ అయితే ఇవ్వడం జరిగింది, ఇంజిన్ బ్యాష్ ప్లేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. మొత్తానికి ఏ ఫైబర్ అయినా సరే ఇది మాత్రం మంచి స్ట్రాంగ్ ఫైబర్ లాగే నాకైతే అనిపిస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ స్టిక్కరింగ్ ఇదంతా కూడా ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అలాగే ఈ బండికి సంబంధించి ఇంజిన్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకోవాలన్నమాట. ఇదైతే మనకి one twenty four point seven C C engine అయితే వస్తుంది. అలాగే మిగతా ఇంజిన్లతో పోలిస్తే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఇంజిన్తో పోలిస్తే ఇంజిన్ కాస్త స్పెషల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇదైతే త్రీ వాల్వ్ ఇంజిన్గా మనకు వస్తుందన్నమాట. సో ఇంజిన్ తాలూకా హీట్ని తట్టుకునేలా, ఇంజిన్ని కూల్ చేసేలా దీంట్లో అప్పుడు కూలింగ్ టెక్నాలజీ అయితే ఓన్లీ ఎయిర్ కూల్డ్ మాత్రమే కాదండి, air and oil cooled technology అయితే యూజ్ చేశారు. మరి ఇక్కడ ఎక్కడ లోపల నుంచి పైపులు వచ్చి ఎక్కడ కూడా ఆయిల్ కూలర్ ఫ్రేమ్ అయితే మనకి కనిపించట్లేదు కదా అని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చు. అలాంటిది కాదనమాట. ఇక్కడైతే లోపల ఒక ఫ్రేమ్ అయితే ఉంటుంది. ఈ ఫ్రేమ్ లోపలే మనకి ఆయిల్ అయితే సర్క్యులేట్ అయ్యి మళ్ళీ ఇంజిన్లోనికి అయితే పాస్ అవుతుంది. ఆ ఫ్రేమ్ దగ్గరికి వచ్చి ఆయిల్ కూల్ అవి కూల్ అవ్వడానికి ఇదిగోండి ఇందులోనికి అయితే మనకి ఎయిర్ ఎయిర్ ఎంటర్ అవుతుంది అనమాట. ఇలాగ ఇక్కడ కూడా మనకి ఎయిర్ ఫిన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడే మనకి ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ అయితే ఉంటుంది దీని లోపల. సో ఈ విధంగా మనకి three valve engine oil cooling technology అయితే వస్తుంది. కాబట్టి మనకి ఇది మంచి పవర్ని అయితే డెలివరీ చేస్తుంది అనమాట. రెగ్యులర్గా ఉన్నటువంటి one twenty five C C bikes కంటే ఇది కాస్త పవర్ ఎక్కువైతే జనరేట్ చేస్తుంది. Eleven point two P S power, అలాగే eleven point two newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అండ్ రైడర్ ఫుట్ ప్యాడ్స్ అయితే చూడండి, డ్రైవర్ సీట్కి అయితే ప్యారలల్గా ఉండడం జరిగింది. దాని తర్వాత బ్రేక్ ప్యాడ్లు కూడా చాలా క్వాలిటీ బ్రేక్ ప్యాడ్లు బ్రేక్ ప్యాడ్లు అయితే ఇచ్చారనమాట. ఇదైతే మనకి కాంబీ బ్రేకింగ్ సిస్టమ్తో అయితే వస్తుందన్నమాట. మనం రేర్ బ్రేక్ అప్లై చేసామంటే ఫ్రంట్ బ్రేక్ మెకానిజం ఏదైతే ఉందో అది అక్కడ మనకి ఆపరేట్ అవుతుంది. పైన చూడండి ఒకసారి. సో పైన చూసారు కదా, ఫ్రంట్ బ్రేక్ మెకానిజం అయితే ఆపరేట్ అవుతుంది. రేర్ బ్రేక్ అప్లై చేశారంటే ఫ్రంట్ బ్రేక్ కూడా కొంత పర్సంటేజ్ అయితే ఆపరేట్ అయ్యేలా ఇదైతే ఉంటుందన్నమాట. ఫుట్ ప్యాడ్స్ క్వాలిటీ కూడా చూడండి, పైన రబ్బర్ కానీ లేదంటే ఈ ఫ్లెక్సిబిలిటీ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. దాని తర్వాత రైడర్ బ్యాడ్జింగ్ అయితే వచ్చిందండి. ఇదంతా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది అంటే సీట్లు అనమాట. సీట్ క్వశ్చన్ కూడా చాలా బాగుంటుంది. చాలా క్వాలిటీ సీట్స్ అయితే దీంట్లో ఆఫర్ చేయడం జరిగింది. అండ్ ఇంకా బ్యాక్ ప్యానల్ తీసుకుంటే ఇదంతా కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. ఈ గ్రాబ్రెల్ అయితే చూసారు కదా, పడిపోయినప్పుడు ప్యానల్ డ్యామేజ్ అవ్వకుండా ఉండేలా గ్రాబ్రెల్ కూడా మనకి మంచి మెటల్ గ్రాబ్రెల్ అయితే ఇక్కడ వరకు మనకి ఎక్స్టెన్షన్ అయితే చేశారు. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి ఐరన్ మ్యాన్ సింబల్ అయితే వచ్చిందనమాట. సిల్వర్ సెంచూరియన్ అని చెప్పేసి అయితే ఇక్కడ రాస్తుంది. దాని తర్వాత ఇక ఎగ్జాస్ట్ తీసుకుంటే ఎగ్జాస్ట్ కూడా చాలా పెద్ద ఎగ్జాస్ట్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మంచి లైన్ రోర్ లాంటి ఎగ్జాస్ట్ నోట్ అయితే ఉంటుందన్నమాట దీంట్లో లోపల. అండ్ ఇది మనకి సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ అయితే ఉంటుందండి. దీంట్లో లోపల ఎక్కడ కూడా మనకి సెల్ఫ్ మోటార్ అయితే కనిపించదు అనమాట. ఇంజన్లోన సెల్ఫ్ మోటార్ కనిపించలేదు. మరి సెల్ఫ్ మోటార్ ఎక్కడ ఉంటుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మ్యాగ్నెటిక్ కాయిల్ ఏదైతే ఉంటుందో దానికి మనకి ఏసీజీ స్టార్టర్ అయితే కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి సైలెంట్గా అయితే స్టార్ట్ అవుతుంది ఈ బండి. సో ఇగ్నిషన్ ఆన్ చేస్తాను, న్యూట్రల్లో ఉంది కాబట్టి సైడ్ స్టాండ్ వేసుకున్న బండి అయితే స్టార్ట్ అవుతుంది. సో బండి అయితే స్టార్ట్ చేశాను. సో థ్రోటల్ రెస్పాన్స్ అయితే చూసారు కదండి, మనం మిడ్ రేంజ్లో కూడా మంచి థ్రోటల్ రెస్పాన్స్ అయితే దీనికి వస్తుంది. బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్ వస్తుంది, వన్ థర్టీ ఎంఎం డ్రమ్ బ్రేక్ అయితే వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ అయితే మనకి సెవెంటీన్ ఇంచ్ వీలే ఉంటుంది. టైర్ ప్రొఫైల్ అయితే మనకి హండ్రెడ్ బై నైంటీ అయితే ఉంటుందన్నమాట. Hundred by ninety seventeen inches tubeless tyre T V S నుంచి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే ఈ టైర్ గ్రిప్ అయితే చూడండి, మీకు ఎంఆర్ఎఫ్ టైర్స్ ఏ విధంగా ఉన్నాయి మ్యానుఫ్యాక్చరింగ్ ఆ వీడియోలో చెప్పాను, ఈ గ్రిప్ వల్ల ఉపయోగం ఏంటని చెప్పేసి. దాని తర్వాత అయితే ఇక టైల్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఎల్ఈడి టైల్ లైట్ ఇచ్చారు. అలాగే ఇండికేటర్స్ తీసుకుంటే మనకి హాలోజన్లోనే ఉన్నాయండి. ఇక్కడ నెంబర్ ప్లేట్ లైట్ అయితే ఉంటుంది, ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఇది రేర్ సెక్షన్ నుంచి అయితే. అండ్ ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తాను, ఇదిగోండి ఇక్కడైతే మనకి కీ ఇన్సర్ట్ చేసుకోవడానికి ఒక స్లాట్ ఇచ్చారు కదా. ఇది దేనికంటే బ్యాక్ సీట్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి ఇక్కడ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మనం క్యారీ చేయడానికి ఇక్కడ మనం స్పేస్ అయితే ఉంది. లెఫ్ట్ సైడ్కి వచ్చినట్టయితే శారీ గార్డ్ అయితే ఉందన్నమాట, ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే ఉంది. దాని తర్వాత చైన్ అయితే దీంట్లో ఓపెన్ చైన్గానే వస్తుందండి. అండ్ సెంటర్ స్టాండ్ కూడా ఉంది, సైడ్ స్టాండ్ అయితే ఉంది, side stand engine cut off sensor అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి హీల్ అండ్ తోసెప్టర్ అయితే లేదండి, ఓన్లీ తోసెప్టర్ మాత్రం ఉంది. దీనివల్ల షూ పాడయ్యే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత అయితే ఇక్కడ మడ్ గార్డ్ అయితే చూడండి ఒకసారి, ఓపెన్ చైన్గానే ఉంది కాబట్టి మడ్ గార్డ్ అయితే మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి సెల్ఫ్ స్టార్టర్ అయితే ఇక్కడ మనకి మ్యాగ్నెటిక్ కాయిల్కి అయితే కనెక్ట్ అయ్యి ఉంటుంది. కూడా మీరు షోరూమ్ సర్వీసెస్ చేయించుకోండి, వారంటీ అయితే వర్తిస్తుంది. జనరల్గా టీవీఎస్ వెహికల్ వచ్చేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ అయితే మాత్రం మెయింటైన్ చేయాలి. ఎందుకనేసి అంటే ఇంజిన్ టెక్నాలజీ అంతా కూడా దీంట్లో లోపల డిఫరెంట్గా అయితే ఉంటుంది కదా. ఏమైనా ఇంజిన్కి సంబంధించి కంప్లైంట్స్ వచ్చినాయంటే మాత్రం బయట మీకు స్పేర్స్ అయితే దొరకవు, పక్కాగా చెప్తాను దొరకవు. కాబట్టి మీరు టీవీఎస్ బండి ఏదైతే ఉందో అది time to time showroom services అయితే చేయించుకుంటే మంచిదని నా అభిప్రాయం. సో మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాకు మెయిన్గా ఏంటంటే ఈ బండి మీద కూర్చుంటే ఆ లుక్స్ అనేది మాత్రం నాకు ఆసమ్ అయితే అనిపిస్తుంది అనమాట. ఒకసారి అయితే బండి మీద కూర్చుంటాను నేను.
అండ్ ఇదైతే మనకి seven eighty mm seat height అయితే ఉంటుందండి. నాకు రెండు కాళ్ళు అయితే ఈజీగా అందేసాయి అనమాట. ముందుకు వెనక్కి మూవ్ చేయడం కూడా చాలా సింపుల్గా అయితే అనిపిస్తుంది నాకు. అండ్ ఈ బండి మీద మనం ఎక్కి కూర్చుంటే లుక్ కూడా ఆసమ్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఈ బండి అయితే మనకి one twenty three kgs weight ఉండడం వల్ల మనం ముందుకు వెనక్కి ఈజీగా అయితే మేనేవర్ చేసేయచ్చండి. అప్పున్నా సరే వెనక్కి అయితే తీసుకొని వెళ్ళిపోవచ్చు, ముందుకైతే తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఆ విధమైనటువంటి ఎర్గనమిక్స్ అయితే దీంట్లో లోపల ఉన్నాయి. ఎర్గనమిక్ ఫ్రెండ్లీ డిజైన్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట టీవీఎస్ రైడర్ని. ఎందుకనేసి అంటే మనం జనరల్గా వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండి మీద కూర్చుంటే ఏదో చిన్న బండి మీద కూర్చున్నటువంటి ఫీలింగ్ లేకుండా మనకు ఒక పెద్ద స్పోర్ట్స్ బైక్ మీద కూర్చొని తోలుతున్నటువంటి ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట ఈ బండి మీద మనం కూర్చుంటే. సో అది ఇంకా ఎటువంటి టెరన్స్ అయినా సరే ఈజీగా తిరిగేలా దీని యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. One eighty mm ground clearance అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం అయితే జరిగిందండి. ఇది ఈ బండి యొక్క ఎర్గానమిక్స్. సో ఇప్పుడైతే మనం హ్యాండిల్ బార్ కన్సోల్ అయితే ఒకసారి చూసేద్దాం. అండ్ దీంట్లో మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే హ్యాండిల్ బార్ అనమాట. ఇది ఒక street fighter handle bar. So street fighter handle bar అంటే మీ అందరూ కూడా తెలిసిందని, మనం సిటీ ట్రాఫిక్లో కానీ సందుల్లో కానీ కార్నర్స్ కొట్టేటప్పుడు కానీ ఈ హ్యాండిల్ బార్ అయితే మనకి చాలా మంచి సపోర్ట్ అయితే ఇస్తుంది అనమాట. మనం మరీ లీన్ అయ్యి తోలాల్సినటువంటి అవసరం లేకుండా పర్ఫెక్ట్ రైడింగ్ పోస్చర్లో అయితే ఈ హ్యాండిల్ బార్ ఉంటుంది. హ్యాండిల్ బార్కి దగ్గరలోనే మనకి ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్ పక్కన అయితే టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే, మొబైల్ ఛార్జింగ్ సాకెట్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత హ్యాండిల్ బార్లో ఇవైతే చూడండి. సో క్లచ్ అయితే మనకి సెమీ సాఫ్ట్ అయితే ఉందన్నమాట, మరీ హార్డ్గా అయితే లేదు, కొంచెం సాఫ్ట్ అయితే ఉంది. ఇదైతే మనకి అల్యూమినియం లేవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ పాజింగ్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. హై బీమ్ లో బీమ్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇచ్చారు, హార్న్ అయితే ఇచ్చారనమాట. ఇది స్విచ్ గేర్ అయితే చాలా స్ట్రాంగ్ స్విచ్ గేర్ అయితే ఉంది. సో హ్యాండ్ గ్రిప్స్ అయితే చూడండి, ఈవెన్ మనకి వన్ సిక్స్టీ టూ హండ్రెడ్ సీసీలో కూడా ఇటువంటి హ్యాండ్ గ్రిప్సే మనకు ఉంటాయి, బార్ అండ్ వెయిట్స్ కూడా. దాని తర్వాత ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడైతే మనకి చూడండి పవర్ మోడ్, ఎకో మోడ్ అని చెప్పేసి అయితే టూ మోడ్స్ ఉన్నాయి. పవర్ మోడ్లో అయితే ఈ బండి యొక్క పూర్తి పవర్ని అయితే మనం ఎంజాయ్ చేయగలం. ఎకో మోడ్ అయితే కాస్త పవర్ అయితే డౌన్ అయ్యి ఉంటుంది అనమాట, మరీ ఎక్కువ అయితే తేడా ఉండదు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి సెల్ఫ్ స్టార్ట్ ఉంటుంది, కిక్ స్టార్ట్ ఉండదండి ఈ బండి లోపల. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ బండిలో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంటెలిగో ఫీచర్ అని చెప్పేసి ఉంటుంది. ఇంటెలిగో ఫీచర్ అంటే మనకేం లేదండి, మనం ట్రాఫిక్లో కనుక టూ హండ్రెడ్ మీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత ట్రాఫిక్లో బండి న్యూట్రల్ చేసేసి ఐడియల్గా వదిలేస్తే బండి అయితే స్టాప్ అయిపోతుంది. మళ్ళీ క్లచ్ పట్టుకున్నాం అంటే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అదే ఇంటెలిగో ఫీచర్. దీంట్లో లోపల అయితే ఇన్బిల్ట్ ఉంది. ఇప్పుడైతే మనం కీ గురించి అయితే చూద్దాం. కీ అయితే మన దీంట్లో వే బైట్ కీ అయితే ఇచ్చారు, ట్రాన్స్పాండర్ గట్రా ఏమి ఉండదు. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఒకసారి చూడండి. సో కలర్ టీఎఫ్టీ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది, కలర్ డిస్ప్లే అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఏంటంటే దీంట్లో లోపల గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉందన్నమాట.
మనం ఏ గేర్లో వెళ్తున్నామో కనిపించడం మాత్రమే కాకుండా ఏ గేర్లో వెళ్ళాలో కూడా చెప్తుందండి బండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్వంటీ కేఎంపీ స్పీడ్ మీద వెళ్తుంటే ఫస్ట్ గేర్లో ఉన్నాం అనుకోండి, రెండో గేర్ వెయ్యని యారో మార్క్ అయితే చూపిస్తూ ఉంటుంది అనమాట అప్కి. లేదు మనం హయ్యర్ గేర్లో లోవర్ స్పీడ్లో ఉన్నాం అనుకోండి, గేర్ డౌన్ చేయని డౌన్ యారో మార్క్ అయితే చూపిస్తుంది.
దాని తర్వాత టైం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మనం ఎక్కువలో వెళ్తున్నామా లేదంటే పవర్ మోడ్లో వెళ్తున్నామా అని చెప్పేసి అయితే ఇక్కడ మనకి తెలిసిపోద్ది అనమాట. పవర్ అని చెప్పేసి ఇక్కడ రాసింది, ఎక్కువ అని చెప్పేసి ఇక్కడైతే మనకి రాసింది. దాని స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఆర్పిఎం మీటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్తో ఇంకెంత దూరం వెళ్తుందని చెప్పేసి రేంజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మోడ్ బటన్ ప్రెస్ చేసామంటే ఇక్కడ యావరేజ్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత
ఇక్కడ ట్రిప్ ఏ ట్రిప్ బి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట అది. దాని తర్వాత నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఈ ఆర్పిఎం మీటర్ ఒకటి, గేర్ పొజిషన్ ఇండికేటర్ ఒకటి, దాని తర్వాత యావరేజ్, ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చినటువంటి ఫీచర్స్. దాని తర్వాత మనం హెల్మెట్ పెట్టుకోలేదనుకోండి, అంటే హెల్మెట్ పెట్టుకోవడం మర్చిపోతామేమని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు మనకి హెల్మెట్ రిమైండర్ అయితే దీంట్లో లోపల అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. దీంట్లో బ్లూటూత్ వేరియంట్ అయితే ఉంటుంది. సో నా దృష్టిలో ఏంటంటే అటువంటి బ్లూటూత్ వేరియంట్లు గట్టా మనకు అవసరం లేదని అయితే నేను అనుకుంటున్నాను. సో బ్లూటూత్ లేకుండా ఇది నార్మల్ వేరియంటే కొనుక్కోండి. మనం బ్లూటూత్ అయితే రెగ్యులర్ కండిషన్లో పెద్దగా వాడేదైతే ఉండదు. కాకపోతే మీరు సెక్యూరిటీ సేఫ్టీ పర్పస్లో అయితే మీరు బ్లూటూత్ వేరియంట్ అయితే కొనుక్కోండి. నార్మల్గా అయితే మీకు అవసరం లేదు. సెక్యూరిటీ సెక్యూరిటీ సేఫ్టీ పర్పస్ అంటే బ్లూటూత్ మీరు ఆ బండి కనెక్ట్ చేశారనేసి అంటే మీ మొబైల్ యాప్లో స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అని ఉంటుంది కదా, దాంట్లో లోపల అయితే ఈ బండి ఎవరైనా దొంగలాడికి వెళ్ళిపోయినా ట్రాక్ చేయడానికి జియో ఫెన్సింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. టర్న్ బై టర్న్ నావిగేషన్లు అవి ఇవి అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది గైస్ ఓవరాల్గా TVS raider one twenty five సంబంధించినటువంటి డీటెయిల్డ్ వాక్ అరౌండ్ అనమాట. సో ఈ బండి అయితే మనకి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయల ప్రైస్ అయితే ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. మన విశాఖపట్నం సిరిపురంలో ఉన్నటువంటి ఆలివ్ టీవీఎస్ అయితే మీరు విజిట్ చేయండి. బండికి సంబంధించి టెస్టెడ్ అవైలబిలిటీ అయితే అక్కడ ఉంది, అలాగే స్టాక్ అవైలబిలిటీ కూడా ఉంది. సో దీంట్లో లోపల ఇంకొక కలర్ అయితే ఉంటుంది. సో నాకైతే రెడ్ కలర్ స్పెషల్గా నచ్చింది. మీకే కలర్ నచ్చిందని కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియోని ఎక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చింది లైక్ చేసి మీరు ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.